Hello all, welcome to Story Vault. నేను రిజ్వానా. నీహారిక నవల చివరి భాగం. ఆ రోజు ఉదయమే మోనాతో వెళ్ళి నర్సింగ్ హోంలో రహస్యంగా ప్రవేశించింది అరుణ. ఆ సంగతి శారదాదేవితో చెప్పకుండా శేషగిరిరావు గారితో చెప్పాడు శౌరి. ఈ స్థితిలో శారదాదేవి ఈ వార్తని భరించలేదు. అదీగాక ఇంత అపవిత్రమైన వార్తని ముసలమ్మలు వింటే గుండె ఆగి చనిపోతారు. చివరికిద్దరూ తర్కించుకుని ఎవరికీ చెప్పకుండా ఉండడానికే నిశ్చయించుకున్నారు. డాక్టర్ ప్రమాదం లేదన్నాడు కదా అన్నారు ఆతురతగా శేషగిరిరావు గారు. అని పూర్తిగా చెప్పలేదు. నెలలు వచ్చిన కొద్దీ అపాయం తక్కువట. పోనీ ఇంకో రెండు నెలలు ఆగమని చెబుదామా అంటే మనకెవరికైనా తెలిసిందని తెలిస్తే ఆత్మహత్య చేసుకుంటుంది. ఏమీ తోచటం లేదు అన్నాడు విచారంగా శౌరి. అసలు దీనికి కారణం ఎవరు? అడగలేక అడగలేక తల వంచుకొని అడిగారు శేషగిరిరావు గారు. ఆ ప్రశ్నకి అంతకంటే బాధగా సమాధానమిచ్చాడు శౌరి. తెలియదు. పోనీ చిన్నబాబుకైనా చెబితేనో? వద్దండి, అతనసలే అర్భకుడు. ఈ దుర్వార్త భరించలేడు. మీరు కంగారు పడకండి, ఆ డాక్టరు నా స్నేహితుడే అని వెళ్ళిపోయాడు శౌరి. శేషగిరిరావు గారు చాలాసేపు ఆ షాక్లో నుంచి తేరుకోలేదు. కొన్ని రసాయనిక పదార్థాలతో చేసిన గోగు పుల్లలాంటి పదార్థం గర్భకోశంలోనికి ప్రవేశపెడతారు. దాంతో చిన్నదిగా ఉన్న గర్భకోశం విస్తృతంగా తెరుచుకుని రక్తస్రావం ప్రారంభమై గర్భకోశం పిండాన్ని బయటకి నెట్టివేస్తోంది. ఈ పాపకార్యం ఏ డాక్టరు సామాన్యంగా చెయ్యడు. మరీ జీవితం నాశనమయ్యేటట్లు ఉంటే తప్ప. నెలలెక్కువై పిండం పెరిగే కొలది పోగొట్టుకోవడం తెలియక తల్లి ప్రాణానికి ప్రమాదం ఉండదు. అదే లేత నెలల్లో రక్తం వృధాగా పోయి ప్రాణముప్పు సంభవించవచ్చును. పిండం తాలూకు చిన్న మాయచేరు సరిగ్గా బయటపడక లోపలే ఉండి అపాయం సంభవించవచ్చును. పిండం బయటపడగానే గర్భకోశం ముడుచుకొని మాయాచేరువుని బయట పడనీయకపోతే ఏ డాక్టరు చేసేది ఏమీ లేదు, ఆపరేషన్ తప్ప. అప్పుడు కూడా విపరీతమైన రక్తస్రావం వలన అపాయం జరగవచ్చును. ఈ విషయాలన్నీ వివరంగా విడమర్చి చెప్పిన తరువాత శౌరికి భయం ప్రారంభమయ్యింది. పోనీ అని ఏదైనా చెబుదామా అంటే అది వీలులేదు. ఏ ప్రమాదమైనా జరిగితే ఎవరు బాధ్యులు? అక్కడికి మోనా చేత అనేక విధాలుగా చెప్పించి లాభం లేక సుధాకర్ దగ్గరికి బయలుదేరాడు శౌరి. శౌరి అనుమానం అతని మీదే ఉంది. అతన్ని నిందించడానికి కాదుగాని అతను చెబితే ఆ గర్భస్రావ ప్రయత్నాన్ని విరమిస్తుందేమోనని అతని ఆశ. అతను వెళ్ళేసరికి సుధాకర్ ఇంట్లోనే ఉన్నాడు. శౌరిని చూసి ఆప్యాయంగా ఆహ్వానించాడు. ఏమిటలా ఉన్నారు సుధాకర్ గారు? మీరంటే నాకు చాలా గౌరవం ఉంది. మీ వ్యక్తిగత విషయం ఒక్కటి అడుగుతాను, నిజం చెబుతారు కదూ అన్నాడు శౌరి సాధ్యమైనంత మార్దవాన్ని కంఠంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ.
అడగండి, తప్పకుండా చెబుతాను. శౌరి అడగబోయేది చూచాయిగా గ్రహించి సుధాకర్ సమాధానం చెప్పాడు. అరుణకి మీకు ఎలాంటి స్నేహం? శౌరి సూటిగా అడిగిన ప్రశ్నకి సుధాకర్ కొంచెంసేపు సమాధానం చెప్పలేదు. చివరికి నిష్కపటమైన స్వరంతో అన్నాడు. నిజం చెప్పాలంటే స్నేహం ఏమీ లేదు, పరిచయం తప్ప. ఆ పరిచయంతోనే నన్ను లొంగదీసుకుంది. అంటే మీ ఇద్దరికీ, క్షమించాలి, శారీరక సంబంధం ఉంది. నేను స్త్రీ లోలుడినే గాని అరుణ విషయంలో దానికి విభిన్నంగా జరిగింది. ఆమె నన్ను దాదాపు బలవంతం చేసి పొందింది. బహుశా మీరది నమ్మకపోవచ్చును, కానీ నిజం అంతే. ఇప్పుడు ఆమె గర్భవతి. ఆ మాటకు సుధాకర్ ఉలిక్కిపడ్డాడు. ఏమిటి? ఇప్పుడు ఆమె గర్భవతి? ఈ పాపానికి నేనే కారణం అవుతానా? తనలో తాను అనుకుంటున్నట్లు గొణిగాడు సుధాకర్. ఆ విషయం తరువాత ఆలోచించవచ్చును. ఇప్పుడు గర్భస్రావానికి తలపెట్టింది. డాక్టరు అపాయం అంటున్నాడు. ఆ ప్రయత్నం నుంచి విరమించేటట్లు చెయ్యాలి. మీరు చెప్పి చూశారా? నాకు తెలిసిందని తెలిస్తే ఆత్మహత్య చేసుకుంటుంది. ఇదంతా రహస్యం. నేను మీకు చెప్పినట్లు కూడా మీరు తెలియనీయకూడదు. మరి ఆవిడ నాకు చెప్పనప్పుడు నాకు తెలుసునని ఎలా అనుకుంటుంది? అన్నాడు సుధాకర్. ఆ ప్రశ్న శౌరికి తట్టలేదు. అందుకే మెదలకుండా ఊరుకున్నాడు. కొంచెంసేపు సమాధానం కోసం చూసి చివరికి సుధాకర్ అన్నాడు. ఆమె ఎవరి మీదో కక్ష తీర్చుకునేందుకు ఆ విధంగా ప్రవర్తించిందని నా ఉద్దేశం. ఇంత ఘోరం జరుగుతుందని నేను గ్రహించలేదు. సీరాపాణి గారికి చెప్పకపోయారా? ఎందుకు? వాళ్ళిద్దరూ కూడా. పోనీండి ఆ విషయం. ఇప్పుడేం చేద్దామంటారు? అదే తోచటం లేదు. సీరాపాణి గారు కూడా అలాంటివారేనా? అన్నాడు శౌరి సగం చచ్చి. ఇది సినిమాలోకం శౌరీజీ. ఇందులో ఎవరెలాంటివారో, నీతి అవినీతులెలాంటివో ఎవరూ చెప్పలేరు. గర్భస్రావాలు అవి మామూలు విషయాలు. మీరు ఉన్నతులు. మీకిలాంటివి చెప్పటానికి నోరు రావడం లేదు. అయినా చెప్పక తప్పదు. అరుణ తన ప్రెజుడిస్లో పడి కొన్ని పొరపాట్లు చేసింది. ఎప్పుడు చూసినా ఏదో శాపగ్రస్తురాలిలా ప్రవర్తించేది. శారదాదేవి కథ విన్న తరువాత ఆ శాపం ఏమిటో తెలిసింది. ఇంతకీ ఎప్పుడు అన్నాడు డాక్టరు? ఇవ్వాళే నీరసంగా సమాధానం చెప్పాడు శౌరి కుర్చీలో నుంచి లేస్తూ. మీరు నన్ను క్షమించాలి. స్త్రీలోలత్వం ఎలాంటి అనర్థాలకు దారితీస్తుందో ఇప్పుడు గ్రహించాను అన్నాడు సుధాకర్ శౌరి రెండు చేతులు పుచ్చుకొని. క్షమించే అర్హత నాకు లేదు బలహీనంగా జవాబు చెప్పి అక్కడ నుంచి కదిలాడు శౌరి. అతని ఆంతర్యంలో అగ్నిపర్వతాలు బ్రద్దలవుతున్నాయి. అతను ఆ శాపాల్ని తిట్లని నమ్మడు. జీవితం మానవుడి చేతిలో ఉందనుకునే వాళ్లలో అతను ఒకడు. ఈనాడు అతని శరీరమంతా ఇంద్రియాల క్రింద మారి ప్రతి రంధ్రంతోనూ నరకం అనుభవిస్తున్నది.
అతని ఆంతర్యం నిరాడంబరమైన ఏకాంత జీవితాన్ని అభిలాషిస్తున్నది. అరుణ తనని ప్రేమించింది. ఒకటి రెండు సార్లు వ్యక్తం చేసింది కూడా. భార్గవితో ఉన్నట్లు కూడా ఆమెతో తను లేడు. ఇప్పుడు తల్లి మీద కోపం కాదు, తన మీదే ఆమెకి కోపం. తన మీదే పగ తీర్చుకుంటున్నది. శౌరికి పెద్ద పెట్టున దుఃఖం వచ్చింది. నడి రోడ్డు మీద ఏడిస్తే బాగుండదని ఎంతో ప్రయత్నం మీద దుఃఖాన్ని ఆపుకున్నాడు. అతను వెళ్ళేసరికి డాక్టరు అరుణ గర్భస్రావయత్నాన్ని పూర్తిచేసి చేతులు కడుక్కున్నాడు. ఇప్పుడిహ ఏమవుతుంది? శౌరి మెల్లిగా అడిగాడు. మోనా కూడా అక్కడే ఉంది. ఏముంది? ఆ పుల్ల క్షణక్షణానికి గర్భముఖాన్ని తెరుస్తుంది. పూర్తిగా తెరుచుకుని పిండం పడిపోవడానికి ఇరవై నాలుగు గంటల నుంచి అరవై ఎనిమిది గంటల వరకు పట్టవచ్చును. ఇంకో నాలుగైదు గంటల నుంచి ఆమె బాధ ప్రారంభమవుతుంది నిర్లిప్తంగా అని సిగరెట్ వెలిగించాడు డాక్టరు. బాధపడకుండా చేసే మార్గం ఏమీ లేదా? శౌరి జాలిగా డాక్టర్ని అడిగాడు. ఏమీ లేదు, అనస్థీషియా ఇవ్వడం తప్ప. అది మరింత ప్రమాదం. పడనీ బాధ. ఆ మాటకి శౌరి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అది చూసి డాక్టరు అపహాస్యంగా నవ్వుతూ, ఇది మొదట్లో తెలియదు కాబోలు, అవున్లే, ఆ మాధుర్యంలో ఒళ్ళు తెలియదు అన్నాడు. ఆ మాటకి మోనా ఉలిక్కిపడి అన్నది, డాక్టర్ ఏమిటి మీరంటున్నది? శౌరి నాకు స్నేహితుడేలేండి, నాకు తెలిస్తే మరేం పర్వాలేదు నవ్వి సమాధానం చెప్పాడు డాక్టరు. శౌరి ఊరుకుంటావేం, సమాధానం చెప్పు. ఈ పాపం నువ్వు చెయ్యలేదని మోనా కోపం దుఃఖం కలిసిన కంఠస్వరంతో అన్నది. ఆ మాటకి డాక్టర్ ఆశ్చర్యపోతూ శౌరి వంక చూశాడు. శౌరి మాట్లాడలేదు. నన్ను నమ్మండి డాక్టర్ గారు, శౌరి ఈ పనికి కారకుడు కాదు. అతను దేవుడు లాంటి వాడు తిరిగి అంది మోనా. శౌరి నిజమా? డాక్టర్ అడిగాడు. శౌరి నిజమేనని తల ఊపడంతో డాక్టర్ కుర్చీలో నుంచి లేచి అతని రెండు చేతులు పట్టుకుని, ఎక్స్క్యూజ్ మీ శౌరి, తెలియక ఏమేమిటో అన్నాను. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అన్నాడు. ఆమె తల్లి నా తల్లి లాంటిది. సారీ శౌరి, కానీ ఆమె నా చెల్లెలు లాంటిది కాదు. నన్ను ప్రేమించింది, అందుకే పగ తీర్చుకుంటుంది. ఆ మాటలని అక్కడ నుంచి లేచాడు శౌరి. కానీ ఐదారు గంటలు గడవగానే మోనా దగ్గర నుంచి టెలిఫోన్ వచ్చింది. అరుణకి విపరీతంగా రక్తస్రావం అవుతోందని. శౌరి పరిగెత్తుకు వెళ్ళేసరికి డాక్టర్ కంగారుగా ఎదురొచ్చి, ఇరవై నాలుగు గంటల లోపల ఇలా జరగడం చాలా అరుదు. ఆపరేషన్ చేస్తాను, రక్తం ఎక్కించాలి, ఎందుకైనా మంచిది. ఆ పిల్ల తాలూకు వాళ్ళని పిలిపించు అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయినాడు. శౌరికి దిక్కు తోచలేదు. వెంటనే శారదాదేవి ఉన్న నర్సింగ్ హోంకి టెలిఫోన్ చేసి శేషగిరిరావు గారితో చెప్పాడు. ఆయన చినబాబుని తీసుకుని వచ్చేసరికి అరుణని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుపోయినారు. శేషగిరిరావు గారు మోనాని శౌరిని చూసి బావురుమన్నారు. చినబాబు మొగాన కత్తి వాటుకి నెత్తురు చుక్కలేదు. నలుగురు ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అరగంటయ్యింది, గంటయ్యింది.
గంటన్నరయ్యింది. రెండు గంటలయ్యింది. డాక్టర్ బయటికి వచ్చి వాళ్ళ నలుగుర్నీ చూసి మెల్లిగా అన్నాడు. నేను చెయ్యగలిగిందంతా చేశాను. బహుశా లాభం ఉండకపోవచ్చును. క్షమించాలి సూటిగా చెప్తున్నందుకు. ఇది పోలీసు కేసవకుండా ఉండాలంటే ఆమె వివాహితురాలని, ఇది సహజంగా అయిన గర్భస్రావమని చెప్పాలి. లేకపోతే నా డిగ్రీ పోతుంది. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. శౌరీ! ఏం చేద్దాం? ఆమెను బ్రతికించు శౌరి మెల్లిగా అన్నాడు. బహుశా జీవించదు. నా శక్తికి మించిన రక్తస్రావం అయింది. శౌరీ! డాక్టర్లు దేముళ్ళు కారు. ప్రకృతి చేసే ఈ సవాల్ని ప్రతి డాక్టరూ ఎదుర్కోక తప్పదు. ఇప్పుడు నా గతేమిటి? నేను అనుకోలేదు ఇలా అవుతుందని. నేను ఆమె భర్తని. డాక్టర్! రాయండి. మిసెస్ అరుణా శౌరి అన్నాడు శౌరి. ఇంతవరకూ దుఃఖంతో మాటరాక కూర్చున్న చినబాబు, శేషగిరిరావుగారు ఒకేసారి అన్నారు. శౌరీ! అవును. ఆమె అరుణా శౌరి కావాలనే వాంఛించింది. ఆ కోరిక ఇప్పుడైనా తీరనీయండి. నా మిత్రుడి డిగ్రీ నావలన పోరాదు. అది కూడా మరో కారణం. శౌరీ! నిజంగానే నువ్వు దేముడివి. డాక్టర్ శౌరి రెండు చేతులూ పుచ్చుకుని అన్నాడు. శౌరీ! ఈ విషయం అరుణకి చెప్పాలి. డాక్టరుగారూ! చెల్లాయిని చూడవచ్చా? చినబాబు దుఃఖం ఆపుకోవడానికి జేబురుమాలు నోట్లో కుక్కుకుంటూ అన్నాడు. వెళ్ళండి. లోపల మంచంమీద అరుణ పడివుంది. ఆక్సిజన్ బుడగలు బుడగలుగా ఆమె శ్వాస కోశంలోనికి ప్రవేశిస్తున్నది. శేషగిరిరావుగారు ఆమె మంచం దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ పిలిచారు. అమ్మాయ్! ఆమె కళ్ళు విప్పి చూసిందిగాని ఆ కళ్ళల్లో ఈ లోకానికి సంబంధించింది ఏమీ లేదు. అప్పుడే జన్మించిన శిశువు చూపుల్లాగా ఎక్కడున్నాయో తెలియటంలేదు. ఇలా చెయ్యటం న్యాయమేనా అమ్మా? అన్నయ్యని చూడు. శౌరి వచ్చాడు చూడు అన్నారాయన తిరిగి. ఒక్క క్షణం అరుణ మామూలుగా చూసింది కాని మరుక్షణంలోనే చూపు నిలవలేదు. నర్సు ఐదు నిమిషాలకోసారి నాడీ చూస్తున్నది. మెల్లిగా శేషగిరిరావుగారితో అన్నది. గంట క్రితం అమ్మా అని కలవరించింది. ఒకసారి వాళ్ళమ్మగారిని పిలవండి. ఆ మాటకి అక్కడున్న అందరికీ కళ్ళనీరు తిరిగింది. వెంటనే శేషగిరిరావుగారు బయల్దేరారు. బాబాయ్! అమ్మ ఈ స్థితిలో తట్టుకోలేదేమో చినబాబు అన్నాడు. తట్టుకోకపోతే పోనీ. ఏమైతే అదవుతుంది నిశ్చల స్వరంతో జవాబు చెప్పి బయటికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళేసరికి చాలా రోజుల్నించి నిద్రలేని శారదాదేవి గాఢనిద్రలో ఉంది. ముసలమ్మలిద్దరూ లేసులల్లుకుంటూ కూర్చున్నారు. శారదా! అన్నారు శేషగిరిరావుగారు ఆమెని తట్టి లేపుతూ. ఎంతో నిద్రలో ఉన్న చిరపరిచితమైన ఈ పిలుపుకి ఆమె లేచి కూర్చుంది. శారదా! అరుణ నిన్ను రమ్మన్నది. దేనికి? నువ్వు తట్టుకోవాలి శారదా! అరుణ బ్రతకదు. శేషగిరిరావుగారు అన్న ఆ మాటలకి శారదాదేవి వెర్రిగా ఆయన ముఖంలోకి చూసి చివరికి అన్నది. మీరు అబద్ధం చెప్పరు. పదండి పోదాం అని లేచి నిలబడింది. ముసలమ్మలిద్దరూ ఏడుస్తూ శారదాదేవిని చెరో రెక్క పట్టుకుని కారు దగ్గరికి నడిచారు.
వాళ్ళు వెళ్ళేసరికి మోనా, శౌరి, చినబాబు అరుణ మంచం మీదే కూర్చుని ఉన్నారు. అరుణ ఏదేదో పిచ్చిగా అంటున్నది. ఆమె చూపు మరీ అధ్వాన్నంగా ఉంది. అమ్మా, అమ్మ వచ్చింది చూడు శేషగిరిరావు గారు బిగ్గరగా అన్నారు. వచ్చిందా? పిచ్చివాగుడు ఆపి అన్నది అరుణ. అమ్మా నా తల్లి. శారదాదేవి అరుణ మీద వాలిపోయి ఏడవడం ప్రారంభించింది. ఆ ధీరమూర్తి అనాథ బాలికలా ఆక్రోశించసాగింది. ఆమె కడుపులో అగ్నిపర్వతాలు పగులుతున్నాయి. అపెండిక్స్ బాధ కన్నా ఎక్కువగా ఉంది ఈ కడుపు మంట. చూడమ్మా, నేను పగ తీర్చుకోవాలని నీ మీద కోపం ఇప్పుడు పోయింది. శౌరి మీద లేదు కోపం. సెలవు అమ్మా అన్నది అరుణ ఒక మాటకి ఒక మాటకి సంబంధం లేకుండా. శారదాదేవి వెక్కి వెక్కి ఏడుస్తున్నది. అరుణ బాల్యం, గజ్జెల పట్టాలతో ఆ పిల్ల చిన్నారి అడుగుల చప్పుడు, అల్లరి చేయటం, నీళ్లు పోసుకోవడానికి దొడ్డంతా తిప్పి నవ్వటం, అనంతరం యవ్వనవతై అచ్యుతాన్ని ప్రేమించటం, అతను నిరాకరించినప్పటి నుంచి ఉగ్రకాళీమూర్తి కింద మారి తనతో పోట్లాడడం, సినిమా తార కావటం, తెలివి తక్కువ పనులు చేసి తన కథ విన్న తరువాత పశ్చాత్తాపపడడం అన్నీ వరుసగా గుర్తుకు వచ్చినాయి. ఇప్పుడు అరుణ వెళ్ళిపోతోంది. కనడం పెంచటం వృధా భ్రమ. మనిషికి మనిషికి ఉండే అనుబంధం ఉత్త అశాశ్వతం. శారదాదేవికి హిస్టీరియా వచ్చింది. అందాకా చూస్తూ నిలుచున్న డాక్టర్ శేషగిరిరావు గారు చెప్పిన మీదట మార్ఫియా ఇచ్చి వేరే గదిలో పడుకోబెట్టారు ఆవిడని. అరుణ వాగి వాగి కాసేపటికి మెదలకుండా ఊరుకుంది. దగ్గరకు వస్తుంది టైము అన్నది నర్సు. కాసేపు గొంతులో ఏదో గురగురలాడి ఊరుకుంది. నర్సు ఆక్సిజన్ తీసి తెల్లదుప్పటి మొగం మీదకి లాగి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. శారదాదేవి మరో గదిలో మార్ఫియా మత్తులో పడి ఉంది. తను ఎంత నష్టపోయింది ఆ క్షణంలో ఆవిడకి తెలియలేదు. చాలా రోజులు గడిచినాయి. అంబుజం, భార్గవి, మోనా, చినబాబు, శేషగిరిరావు, శౌరి, సీరాపాణి, సుధాకర్, ఆనందమూర్తి గారు, శారదాదేవి భర్త అందరూ అరుణ ఫిల్మ్స్ ఆఫీస్లో కూర్చున్నారు. ఆ రోజు శారదాదేవి వీలునామా ప్లీడర్ చదువుతున్నాడు. ముసలమ్మలిద్దరూ శారదాదేవి చెరోరెక్కా పుచ్చుకుని తీసుకువచ్చి కూర్చోబెట్టారు. శారదాదేవి ముఖంలో ఏమాత్రం లావణ్యం లేదు. శవానికి ప్రాణం పోసినట్లు ఉంది. చదవండి ప్లీడర్ గారు అన్నది మెల్లిగా ఆవిడ. ప్లీడర్ చదవడం ప్రారంభించాడు. నా పేరు శారదాదేవి. నా కుటుంబం శాపగ్రస్తం అవడం వలన నా ఆస్తి నా కుమారునకు వ్రాయకుండా పిల్లల శరణాలయానికి వ్రాస్తున్నాను. నా కుమారుడు వివాహం చేసుకోవడం నాకిష్టం లేదు. అలా అని అతను నాకు వాగ్దానం చేశాడు. అతను నియమాన్ని తప్పనంతవరకు బందరులో ఉన్న ఇల్లు, బ్యాంకులో ఉన్న డబ్బు మీద వడ్డీ అతను వాడుకోవచ్చును. ఈ షరతుకి కారణం మా నాయనమ్మ శాపం. మా వంశం నిర్వంశం కావాలని శపించింది ఆవిడ. అందువల్లే నా కుమార్తె వెళ్ళిపోయిందని నా నమ్మకం. నా కుమారుడు చిరంజీవి కావాలంటే అతని వివాహం చేసుకోరాదు. లోకం చేత భావించబడుతున్న నా భర్తగారికి బ్యాంకులో ఉన్న డబ్బులో సగం చెందాలి. ప్లీడర్ చదువుతున్న ఈ వీలునామా అందరి హృదయాల్ని పిండేస్తున్నది. కొద్ది కాలంలోనే మేనత్తలిద్దరికన్నా వృద్ధురాలిగా కనిపిస్తున్న శారదాదేవి మూసుకున్న కనురెప్పల సందు నుంచి కన్నీరు ప్రవహిస్తున్నది. ప్లీడర్ తిరిగి చదవడం ప్రారంభించారు. ఈ వీలునామాలో ఉదాహరించిన ఆస్తికి ధర్మకర్తత్వం శౌరి అనబడే నా అభిమాన కుమారుడిది. ఇహ నా సంగతి. లోకాన్ని ధిక్కరించి జీవితాన్ని నడపడం కత్తిమీద సాము వంటిదని గ్రహించగలిగాను. ఈ ధిక్కారం ఎన్నో ఆవేశాల్ని రేపుతుంది. ఆ ఆవేశాలకి గురి అయిన వ్యక్తిని గురించి అపవాదుల్ని ప్రచారం చేస్తుంది. అయినా చాలా రోజులు భయపడకుండానే నెట్టుకొచ్చాను. కానీ చివర చివరికి ఊపిరి సలపలేదు. సమాజం, నీతి, నియమం లేని చోటికెళ్ళి బ్రతుకుదామని చాలా రోజులు ప్రయత్నించాను. కానీ సాగలేదు. అందుకే ఇహ సర్వాన్ని త్యజించి మా మేనత్తలతో పాటు నన్ అవుదామని నిర్ణయించుకుని ఈ ఈ వీలునామా రాయడమయ్యింది. ఇది పూర్తి సమ్మతితో వ్రాసిన వీలునామా. ప్లీడర్ చదవడం ముగించి ఆ వీలునామా ప్రతిని శౌరీకిచ్చాడు. అంతవరకు ఈ వీలునామాలో ఉన్నదేమిటో ఎవరూ ఎరుగరు. ఇప్పుడిహ ఎవరికీ దుఃఖం ఆగడం లేదు. శేషగిరిరావుగారు నిస్తేజాలైన కళ్లతో శారదాదేవి వంక చూశారు. తెల్లని దుస్తులతో శిలువ మెడలో వేసుకుని విగతకేశిని అయిన నన్ ఆకారంలో శారద కనిపించటాన్ని ఆయన సహించలేకపోయారు. శారదా! శేషూ! నా నిర్ణయం మారదు నిశ్చలంగా సమాధానమిచ్చింది శారదాదేవి. రాత్రంతా నిద్రలేకుండా వీలునామా తయారు చేయటం వలన అలసటగా ఉంది ఆమె ముఖం. చాలా వృద్ధురాలైపోయింది శారద. నన్ అయినందువల్ల జరిగేదేమిటి పిన్నీ? శౌరి ప్రశ్నించాడు. ఆత్మ నివృత్తి నాయనా! అంతకంటే నేను కోరేది లేదు. అక్కడ కూడా అది లభించకపోతే? ఆ ప్రశ్న అవసరం ఇహ రాకుండా చేస్తాను. సర్వం అర్పించిన తరువాత జీసస్ చేయూత లభిస్తుంది. నేను క్రిస్టియన్ని శౌరీ! ఆ విషయం నమ్ముతాను. నేలమీద రాలిన పూలలాంటివి మా బ్రతుకులు. మళ్ళీ కొమ్మల మీదకి చేరలేవు అన్నది శారదాదేవి. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కొంచెం సేపటికి లేచి నిలబడి శేషగిరిరావుగారి పాదాలకు నమస్కరించి, ఈ జీవన ప్రవాసాన్ని ఇహ భరించలేను. ఇహ నిరీక్షించనూలేను. ఈ శాపగ్రస్తురాలికి ఇహ సెలవివ్వు.
రెండు చేతుల్లో ముఖం దాచుకుని అన్నది ఆమె. ఆమె అందమైన మొగాన్ని కప్పిన పదివేళ్ల సందుల్లో నుంచి సూర్యకిరణాలు పడి మూసుకున్న నేత్రాల అడుగున అరుణాంధకారాన్ని వ్యాపింపజేస్తున్నాయి. కట్టుకున్న తెల్ల చీర మీద నీడలు చారలు చారలుగా కనిపిస్తూ ఏదో విషాద సౌందర్యాన్ని వెలువరిస్తున్నాయి. ఒంటరితనం జీమూతంలా వ్యాపించి విసుగు, విషాద నిశీధిలా తోస్తున్నది ఆమె జీవన ప్రవాసిని. ఇద్దరు మేనత్తలు చెరోరెక్కా పుచ్చుకొని ఆమెను ఆ గదిలో నుంచి అవతలకు నడిపించుకుపోవడం కనిపించినంతవరకీ చూసి తనలో తను గొణుక్కున్నాడు శేషగిరిరావు గారు. సెలవు శారదా, సెలవు. ఆ వంశపు విషాదగీతంలో చివరి చరణం అయిపోయింది సంపూర్ణం. నీహారిక నవల ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.